ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. మీరు నమ్మినా నమ్మకపోయిన యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి యొక్క సుగుణాలు ఏ విధంగా ఉంటాయో అనేది మనం మంచికి మారుపేరుగా, అంటే వీరి దగ్గర చెప్పుకోవాల్సిన మంచి లక్షణాలు చాలా ఉంటాయని చెప్పి, వీరి దగ్గర ఎంత మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా వీరు ఎప్పుడు కూడా పప్పులో కాలేస్తారు. వీరి యొక్క మంచితనం వల్ల వీరికి నష్టాలు అనేవి చాలా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ తులారాశి వారికి మాత్రం ఈ రోజున జరగబోయేది ఇది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఇక ఈ తులారాశి వాళ్ళు ఎంతో మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా వీరు ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. కొంచెం సేపు ఎవరైనా మంచిగా మన అనుకొని వీరితో ప్రేమ ఆదరణ చూపించారంటే వీరి యొక్క పర్సనల్, వీరు గతంలో జరిగినవి, వీరికి భవిష్యత్తులో తాలూకా ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించకుండా వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల వీరికి ఏం జరుగుతుందంటే జరగబోయే మంచి అనేది వెనక్కి వచ్చేస్తుంది. ముఖ్యంగా గుర్తు గుర్తుకు వచ్చుకోవాల్సిన ఈ విషయం ఏంటంటే కనుక మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ అందరూ మంచి వాళ్ళు లేరు. ఈ ప్రపంచం ఏ విధంగా ఉంటుందంటే అవసరమైనప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత ఎక్కడ చూసినట్లు ఉంది నాకు అని ఏదైనా పరిచయం కానీ నాకు పరిచయం ఉందని తప్పి అడిగే జనాల మధ్య మనం తిరుగుతున్నాం. రక్త సంబంధికులు కూడా ఇలా మధ్య ఇలానే ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది మాత్రం ఒప్పుకోలేనటువంటి నిజం, సత్యం అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక అవసరానికి మీకు మిమ్మల్ని ఒక గాడిదలాగా భావించి కాళ్ళు పట్టుకునే వాళ్ళని ఆ కాళ్ళతోనే తనండి, ఏం పర్లేదు. ఎందుకంటే మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా మీరు కూడా అలానే ప్రవర్తించండి. ఇప్పుడు మీ దగ్గర సహాయం పొంది రేపు ఏదైనా అవసరం వస్తే మీకు సహాయం చేసే వాళ్ళకి నువ్వు మంచి కానీ నీకు అవసరమైనప్పుడు నిన్ను చులకన చూసి, నిన్ను హేళనంగా చూసి, తక్కువగా మాట్లాడి, నిన్ను నలుగురిలో పలచన చేసి, నువ్వు దేనికి పనికి రాని వాళ్ళలాగా సృష్టించి నీ మీద పడి ఏడ్చే వాళ్ళ దగ్గర నేను చూసి నవ్వు, నిన్ను చూసి ఓర్వలేనిదిగా వాళ్ళ దగ్గర నువ్వు అస్సలు మంచివాడు కాదని ముద్ర వేసి ఎక్కడికంటే అక్కడ, ఎక్కడ సందు దొరికితే అక్కడ నీ ముందు నిందలు అపనిందలు వేసి మళ్ళీ అవసరం రాగానే అబ్బా నువ్వ దిక్కు, నిన్ను నమ్ముకున్న ఆ ప్రాణం, నేను ఎప్పుడు కూడా నిన్ను చెప్పినట్టు మాట వింటాను, నీకు మంచి నాకు ఎవ్వరు లేరు అని మంచైనా చెడైనా సరే నీతోనే పంచుకుంటానని చెప్పి ఎప్పుడు కూడా మేకవన్నే పులుల్లాగా అంటే అలాంటి వారితో చాలా అయితే మీరు జాగ్రత్తగా ఉండాలని ముందు రిక్వెస్ట్ అయితే చేస్తున్నామండి ఈ యొక్క తులారాశి వారికి. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఊహించని శుభవార్తలు కూడా వస్తాయి. ఇక ఈ రోజున మీకు షాకింగ్ న్యూస్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే వీరికి గతంలో కంటే ఇప్పుడు మంచి ఫలితాలు, శుభవార్తలు కూడా వస్తాయి. మీకు ధనం రాలేదని అంటే మీకు శ్రమకు తగిన ఫలితం దక్కలేదని కానీ ఎప్పుడు కూడా బాధపడుతున్నట్లయితే వారికైతే శ్రమకు తగిన ఫలితం అనేది దక్కబోతుంది. ఎందుకంటే మీరు చేసే మంచి పనులు ఉంటాయి, మీరు చేసే పనుల్లో నిజాయితీ ఉంటుంది, నీతి ఉంటుంది. కాబట్టి మీకు దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. అలాగే రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా, అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బంధువుల పట్ల చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇక వీరి జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలో చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. బాల్యంలో యొక్క తులారాశి వారికి కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన కొన్ని పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక భారమైన కుటుంబ బాధ్యతలు కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క తులారాశి వారికి చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అయితే అవగాహన ఉంటుందని చెప్పుకోవచ్చు. స్నేహితులు మాత్రం వినకంచం వెయ్యకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం అయితే ఊరు వీరికి ఉంటుంది. వీరి శక్తి మించి కొన్నిసార్లు సందర్భంలో సహాయం చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూస్తే గనక వీరి చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అందంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుండి డబ్బుని ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూస్తే వారు కొన్ని సందర్భాలలో కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పురుషుల విషయంలో భార్య వైపు బంధువుల కొంతకాలం మీ పైన పెత్తనం చెలాయించాలి అనే అవకాశాలు కూడా ఉంటాయి. సహస్ర క్రీడల పట్ల ఈ రాశి వారికి ఈ భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడల సాంకేతిక ఇటువంటి రంగాలలో ఎక్కువగా రాణించగలుగుతారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక వీరు ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కాస్త తొందరపడతానం కొంచెం తగ్గించగలరు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి వాళ్ళు జన్మించినటువంటి రాశి క్షత్రియ రాశి కాబట్టి రాశి వారు పురుష అహంకారంతో శక్తివంతుడిగా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కార్యసాధన లక్షణానికి కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. అంటే మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు మీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారి వ్యక్తిత్వం అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే సెప్టెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున వీరికి జరగబోయేది ఏంటంటే కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజున అయితే కొత్త పనులు ప్రారంభం అయితే అవుతాయి. పరిచయాలు కూడా పెరుగుతాయి. ఆ పరిచయం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన, వ్యాపారాలలో, ఉద్యోగాలలో అనుకూలత, సానుకూలత ఉంటుంది. ఇక కుటుంబంలో చికాకులు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఆర్థిక ప్రగతి, వాస్తు లాభాలు కూడా ఉంటాయి. ఇక కొత్త విషయాలు కూడా తెలుసుకుంటారు ఈ యొక్క రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ రాశి వారికి ఈ రోజునైతే ఫలించబోతున్నాయి. కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు జరగబోయే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.